సనాతన సంస్కరణవాది శ్రీ కావ్యకంఠ గణపతి ముని మానవాళిని సన్మార్గంలో పెట్టడానికి, సనాతన ధర్మాన్ని సంరక్షించడానికి యుగ పురుషులు అవతరిస్తారు. వారి రాకతో పండితులే కాదు, పామరులు, సమస్త జీవకోటి తరిస్తారు. అటువంటి వారిలో చెప్పుకోదగిన వారు వశిష్ఠ గణపతి ముని. ఈయన్ను కావ్యకంఠ గణపతి ముని అని కూడా అంటారు. ఈయన పండితుడు, జ్యోతిష్యుడు, ఆధ్యాత్మికవేత్త, తపోవేత్త మాత్రమే కాదు, కవి, దేశభక్తుడు, సంస్కరణశీలి కూడా. గణపతి ముని పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది నవంబర్ పదిహేడున ఆంధ్రప్రదేశ్లోని బొబ్బిలి సమీపంలో కలువరాయిలో శ్రీ నరసింహశాస్త్రి, నరసమాంబ అనే పుణ్య దంపతులకు జన్మించారు. తల్లిదండ్రులు ఆయనకు పెట్టిన పేరు సూర్య గణపతి శాస్త్రి. పదేళ్ళు వచ్చేసరికి గణిత శాస్త్రంలో, పంచాంగ గణనంలో విద్వత్తు సంపాదించారు. అవతారాల్లో కూడా గొప్ప పేరు సంపాదించుకున్నాడు. ఆ వయసులోనే ఒక్క గంటలో ముప్పై నాలుగు శ్లోకాలతో పాండవ ధారాష్ట్ర సంభవ అన్న ఖండిక రాశారు. గణపతి ముని లౌకిక, అలౌకికమైన అనేక విషయాలపై లోకానికి మార్గదర్శకమైన రచనలు చేశారు. తన జీవితాన్ని తపస్సుకి, సమోద్ధరణకి వెచ్చించి జాతి ఉద్ధరణకు అవసరమైన దాదాపు అన్ని విషయాలపై మార్గదర్శనం చేశారు. ఆయన రచనలు నేటి సమాజ పరిస్థితులకు ఎంతో అవసరమైనప్పటికీ అవి చాలా మందికి తెలియకపోవటానికి ఒక ప్రధాన కారణం వారు సంస్కృతంలో రాయడమే. దురదృష్టవశాత్తు ఇప్పటి వరకు వాటిని అనువదించే పని జరగలేదు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రభుత్వాలు సంస్కృత పాండిత్యాన్ని, శాస్త్ర జ్ఞానాన్ని చిన్నచూపు చూడటం కూడా మరో కారణం. రాష్ట్రం, శాస్త్రం, ధర్మం, ఉపాసన, సమాజ శ్రేయస్సు వంటి అనేక విషయాల్లో గణపతి ముని అనుభవపూర్వక జ్ఞానం ఆయన రచనల్లో కనిపిస్తుంది. నిరంతర జపధ్యాన సమాధుల వల్ల అనేక దేవతల అనుగ్రహానికి పాత్రులైన గణపతి ముని దేవతా తత్వాన్ని, విద్యలను అందరికీ తెలియజేసేందుకు స్తోత్ర సూత్ర రూపంలో ఉంచాడు. వాటిలో వారి భక్తి జ్ఞానాలతో పాటు దేశం పట్ల వారి ప్రేమ, లోకోద్ధరణ కాంక్ష కనిపిస్తాయి. మంత్ర ధ్యానాల్లో స్త్రీ పురుష వర్గ భేదాలు అసంబద్ధమని, సామాజిక ఆర్థిక రంగాల్లోనే కాకుండా ఆధ్యాత్మిక రంగం సైతం మహిళలకు సమాన హక్కులు ఉండటమే వేద సంప్రదాయమని గణపతి శాస్త్రి చెప్పారు. హైదరాబాద్లోని ఆది హిందూ సంఘం ప్రతినిధులు గణపతి మున్ని మాడపాటి హనుమంతురావు ఇంటి నుంచి పల్లకిలో ఊరేగిస్తూ వారి హాస్టల్కు తీసుకువెళ్లి ముని అనే బిరుదుతో సత్కరించారు. అది పంతొమ్మిది వందల ముప్పై ఐదు వినాయక చవితి. ఆ రోజున అనూహ్యమైన అపశృతి చోటు చేసుకుంది. గణపతి విగ్రహానికి కాకుండా గణపతి శాస్త్రికి పూజ చేస్తామని, దానికి అంగీకరించాలని భక్తులు గణపతి ముని వేడుకున్నారు. అయిష్టంగానే ఆయన దానికి అంగీకరించారు. పూజ చక్కగా జరిగింది. కానీ అలవాటు చొప్పున పురోహితుడు ఉద్వాసన మంత్రం కూడా చెప్పేశాడు. అది గమనించిన ఆయన నవ్వుకున్నారట. పంతొమ్మిది వందల ముప్పై ఆరు జూలై ఇరవై ఐదున శిష్యులైనప్పటికీ శనివార హోమానికి వచ్చారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు జూలై ఇరవై ఐదున శిష్యులు ఎప్పటిలాగే శనివార హోమానికి వచ్చారు.
గణపతి ముని కూడా హోమంలో పాల్గొన్నారు. తరువాత శిష్యులను పంపేసి మంచం మీద పడుకున్నారు. సరిగ్గా మధ్యాహ్నం రెండున్నర గంటలకు అనాయాసంగా శరీరాన్ని వదిలి అనామయ లోకానికి వెళ్ళిపోయారు. అపారమైన పాండిత్యం, దేశ విముక్తి కోసం ఆరాటం, సంఘ సంస్కరణాభిలాష, ఆధ్యాత్మిక ఉన్నతి కోసం తపన, ఇవన్నీ కలగలిసిన విశిష్టమైన వ్యక్తి కావ్యకంఠ గణపతి ముని. సామాజిక సమరసతకు సనాతన మార్గాన్ని చూపిన ఆయన మనకు నిత్య స్మరణీయులు.